నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని నిన్ను సేవింపగా ఆపదలు గొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసార మోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ గుండింపని మేలు వచ్చిన రానీయవి నాకు భూషణములో శ్రీకాళహస్తీశ్వరా. ప్రియాత్మస్వరూపులారా, మనము ప్రారంభించిన యజ్ఞము సమాప్తి అగు వరకు నిశ్చలంగా ఏ రకమైన అడ్డంకులు వచ్చినా వాటితో సతమతము కాక నిరాశ చెందక ధైర్యంతో ముందుకు ప్రయాణించడమే. ఏ రకమైన పరిస్థితులు వచ్చినా జీవితంలో కూడా ఆ భగవంతుని సేవలో నిమగ్నమై ఉండగా ఆపదలు రాని, సుఖాలు రాని, మోహం పైకొనని, ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు కలగలేమో అనే భయం కలగకుండా నిరంతరము ఎన్ని వచ్చినా సరే అతన్ని నమ్ముకొని చక్కగా ప్రయాణించవలే. మనము ఒక పద్ధతిలో, ఒక క్రమంలో భగవంతుని దర్శనం కొరకై పాటుపడుతున్నామనేది మరువరాదు. అతని కొరకై చేసే యత్నమునకు అతడు తప్పక సహకరించును, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనను ఉపేక్షించడు. అయితే మన ప్రాకృత కర్మవశాత్తు మనకి లభించిన సుఖదుఖాదుల్ని మనం సంతోషంగా స్వీకరించడమే నేర్చుకోవాలి. అవి రుణంబులు కడతేరుటై సుఖింతు అంటాడు. అటువంటివన్నీ కూడా పోవడమే మనకి మేలు. ఆ అవకాశాలు లభించడమే సంతోషించదగింది. కనుక మనం ప్రారంభించినటువంటి ఏ అన్వేషణ అయితే ఉన్నదో, ఏ రకంగా మనం జీవితాన్ని ధన్యం చేసుకుని ఆ పరతత్వాన్ని గ్రహించాలని అనుకుంటున్నామో దాని యందు ఏమాత్రం ఏమరపాటు లేకుండా సదా కృషి చేయవలసిందే. అయితే మనం చేయుతున్న కృషిని సరిగా చేస్తున్నామా, భగవాన్ అనుగ్రహం ప్రాప్తించునా అనే సంశయం అక్కర్లేదు. ఒక క్రమ పద్ధతిలో వెళ్ళిన నాడు అనుకున్న గమ్యం చేరడం తథ్యమే. భగవద్ అనుగ్రహం కూడా ఎప్పుడూ మనకు ప్రాప్తిస్తూనే ఉంటుంది. అయితే మనం తీసుకోవడంలోనే ఉంది. ఒకప్పుడు మనం ఆ అనుగ్రహాన్ని గ్రహించగలుగుతాం, ఒకప్పుడు గ్రహించలేకపోతాం. ఎందుకు గ్రహించగలుగుతున్నాం, ఎందుకు గ్రహించలేకపోతున్నాం అంటే మనలోనే కొన్ని అడ్డంకులు వేసుకుంటాం. మనమే ఒక ఏదైనా చిన్న విపత్తు వచ్చేసరికి అయ్యో ఇన్నాడు భగవంతుని ఆరాధిస్తున్నాం కదా, మనకి ఎందుకు వచ్చింది అని దాని గురించి మన కాలాన్ని కూడా వృధా చేసి విచారిస్తాం. కావాల్సింది అది కాదు. నేను సేవింపగా ఆపదలు ఒడమని నిత్యోత్సవం బబ్బని. నేను సేవిస్తుండగా నాకు ఆపదలు రాని లేక ఎల్లప్పుడూ సంతోషం కావాల్సిన ఉత్సవాలని నిత్య కళ్యాణం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా నడుస్తూ ఉండని జీవితం రెండు నాకు ఒకటే, నీ కరుణే నాకు ప్రధానం. నేను సేవింపగ ఆపదలు ఒడమని నిత్యోత్సవం బబ్బని జనమాత్రం ఉండనని మహాత్ముడనని. ఆ వీడు సామాన్యుడు ఏంటి, పనికిరాని వాడిగా ఇలా తిరుగుతున్నాడే, తన తాలూకు ముఖ్యమైన విద్యుత్ ధర్మం కానీ సంపాదన కానీ అటువైపు పోకుండా ఏదో ఆశ్రమాన్ని తిరుగుతున్నాడే వీడు అని అనవచ్చు అనవచ్చు సామాన్యుడే వీడు అనుకోని. లేదు లేదు వీడు మహాత్ముడే, చాలా కృషి చేసి చూడండి ఎట్లా ప్రకాశిస్తున్నాయో ఆ కళ్ళు ఆ ముఖము, అందుచేత మహాత్ముడే అని పొగుడుతారు. మహాత్ముడన్నా సామాన్యుడన్నా రెండింటినీ ఒకలాగే తీసుకునేటువంటి బుద్ధి మనలో పెరగాలి. ఏమన్నా సరే సంసారమోహం ఒకప్పుడు మనం పైకెప్పేసి ఆ భగవంతుని యొక్క సాధనలోంచి మైమరుపు చేయిస్తుంది. అలాంటప్పుడు కూడా అయ్యో ఇలా అయిపోయిందని విచారించకుండా గుర్తులో ఉంచుకుంటూ మళ్ళీ వెంటనే మన గుర్తు రాగానే అందులోనే ప్రవేశిస్తూ వాటిని లక్ష్య పెట్టకుండా వెళ్ళడమే మన కర్తవ్యం. ఇవన్నీ కూడా మనల్ని చక్కగా తయారు చేయడానికి ఉపయోగించేటటువంటి ఆ భగవంతుని యొక్క చేష్టలే. అతడే మనల్ని చక్కగా సరిదిద్దడానికి ఎప్పుడెప్పుడు ఏ ఏ లోపాలుంటే వాటిని తీసి పారేయడానికి రకరకాలుగా యత్నం చేస్తూ ఉంటాడు. అది మనం గమనించాలి. మనలో కలిగే ఈర్ష్య, ద్వేషము, కామం, క్రోధం, లోభం, మోహం, మత్సరం ఇటువంటివన్నీ ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా మనకి ఇవి లేవనుకుంటాం. ఎందుచేత అవి ఎప్పుడూ కూడా పై పైన కనబడవు, పై పైన అయిపోయి లోపల ఉండి చీడ చీడ పురుగు చేరి చెట్టు జరసు అని ఆ వేరుని బట్టి ఎలా అయితే చెట్టుని చీడ పురుగు నాశనం చేస్తుందో అట్లా మన అంతర్గతంగా లోపల ఉండి అవి మనకు తీయని అపకారాన్ని చేస్తూనే ఉంటాయి. ధ్యానానికి కూర్చుంటే మాత్రం కావలసినంత అవరోధాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందుచేత మనం గమనించవలసింది ఏమిటంటే, మనకి సూపర్ఫిషియల్గా పైనంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించినా అంతర్గతంగా ఉండి గొడవలు చేస్తూ చేస్తూ ఉంటాయి కనుక వాటిని తొలగించడానికి పరమేశ్వరుడు మనకి అనేక రకాల సన్నివేశాలు కల్పిస్తూ ఉంటాడు. ఒక్కొక్క సన్నివేశంలో మన నిష్కారం తిడతారనుకోండి ఎవరైనా, అయ్యో ఎందుకు తిట్టారు, నేను ఏం తప్పు చేయలేదే అని మీరు విచారించి విరమాలకు అక్కర్లే. మనలో ఏదైనా ఇంకా లోటు ఉంది కావాలి, ఓర్చుకునే శక్తి మనకి ఎలా ఉందో పరీక్షించడానికి పరమేశ్వరుడే ఈ రకంగా చేస్తున్నాడు అని ఆ రకంగా ప్రతి ఒక్కదానిని కూడా మనం తీసుకుంటూ ఉన్నట్లయితే మనలోని అంతర్గతమైన అనేక జన్మ వాసనల తాలూకు ప్రభావం అంతా కరిగిపోయి ఆ నిత్యోత్సవ పరబ్రహ్మ స్థితిని పొందడం సులువు అవుతుంది. అందుకొరకై వీటిని మనం లక్ష్య పెట్టకుండా, మనం మన క్రమశిక్షణను విడిచిపెట్టకుండా, చక్కగా గమ్యం చేరే వరకు ఆగకుండా ప్రయాణించడం అవసరం. ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా ఒకప్పుడు గ్రహదోషములు మనల్ని బాధిస్తూ ఉంటాయి ఆయా పరిస్థితుల్లో, అయినా మనం తట్టుకొని వాటిని లక్ష్యం చేయకుండా భగవంతుడు మనకున్నాడు, నేను అన్వేషించేది భగవంతుని యొక్క సాక్షాత్కారం, నా యొక్క నిజమైన స్వరూపం ఆ భగవంతుని సహాయంతో పొందడం కోసమే కదా, అంచేత ఇవన్నీ ఎందుకు లెక్క చేయాలి అని సంపూర్ణమైన విశ్వాసంతో నిశ్చయంతో ముందరకు సాగుతూ ఉన్న కొలది మనకి ఆనందం దానంతా అదే లభిస్తూ ఉంటుంది. అసలు సాధనలోనే ఆనందం ఉంటుంది కూడా. మనకేంటి, ఈ రోజున చక్కగా ధ్యానం చేసామనుకోండి, ఒక పది నిమిషాలు నిర్మలంగా మనసు ఉండిపోయింది అట్లా హాయిగా, ఆ ఆనందం ఎంత విలువైనదో, ఏ విషయ సుఖాల్లోనూ లేని ఆనందం అందులో కనబడుతుంది కదా. అటువంటి ఆనందాన్ని చవి చూసిన తర్వాత అటువైపే లాగబడుతుంది మనస్సు. అందుచేత వాటిని అన్నింటినీ చక్కగా గ్రహించుకుంటూ చక్కగా సాధనలో ముందరికి వెళుతున్నామనే సంగతి మరిచిపోకుండా, సంశయం లేకుండా, సాధన విడవకుండా నిరంతర అభ్యాసం కానీ చేసినట్లయితే అనతి కాలంలోనే మన గమ్యాన్ని చేరుకోగలుగుతాం. అంచేత ఆ రకంగా మీరు దర్శిస్తున్న ఆ ఏ చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్య దర్శనంతో పవిత్రులు అవుతూనే ఉంటారు. ప్రతి నిమేషము దాన్ని చూసేటప్పటికే పరశువేదికి తగిలిన ఇనుప ముక్క ఎట్లాగ బంగారంగా మారుతుందో, అయస్కాంతంలోకి అంటుకున్న ఇనుప ముక్క ఎలాగైతే అయస్కాంతీకరణం చెందుతుందో, అట్లాగా నిరంతరము ఆ చైతన్యంతో సంబంధపడిన మనస్సు, బుద్ధి, అహంకారం అన్నీ కూడా అతి పవిత్రమై మనకి ఎంతో సహకరిస్తాయి. కనుక మరువక, పగలనక, రాత్రనక, మెలకువలో, నిద్రలో, కలలో ఏ పని చేస్తున్నా ఆ చైతన్య దర్శనం చేసుకుంటూనే చేయడం అభ్యసించాలి.
ఆ చైతన్యము దైవ స్వరూపమే, అనుమానము లేదు. అయితే మరి ఎట్లా మనం అనుకోవడం అంటే అది వరకు ఉన్న అలవాట్ల కొలది ఇదేదో అనుకుంటాం, అయినా తప్పు లేదంటున్నాను. ఇదివరకు మీరు దేవిని దైవంగా అనుకున్నారనుకోండి, లేదా విష్ణువుని దైవంగా అనుకున్నారనుకోండి, కాదా సాయిబాబాని దైవంగా అనుకున్నారనుకోండి, తప్పేం లే. దైవంగా దేన్ని భావించినా భావించారు, అది స్థిరంగా మీ మనసుకి అంటుకుని వదలకుండా ఉందనుకోండి. ఈ చైతన్యముతో కలిపి ఈ చైతన్యము అవాంగ్ మానసగోచరము స్థిరమైనది, శాశ్వతమైనది, ఆనందకరమైనది, అంతులేనిది, ఇది ఇందు అందు అని లేకుండా అంతటా నిండి ఉండేది. అటువంటి చైతన్యము దైవంగా భావించడానికి మనకి ఏం అడ్డు లేకపోయినా ఈ అలవాటు పడిన అడ్డు ఉన్నప్పుడు దానిని చైతన్యముతో కలిపి మీరు చేసినట్లయితే అది చైతన్యమే అనే సంగతి మీకు అర్థమవుతుంది. కాబట్టి ఏ రకంగానైనా నిరంతరము ఆ చైతన్యంతో సంబంధాన్ని పెంచుకోండి. అది దైవస్వరూపం, అవాంగ్మానసగోచరం, ఆది మధ్యాంతరహితం. మీకు ఆది మధ్య అంతం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఓ గడి అది కనబడకపోతే లేదనుకుంటారు. ఎప్పుడూ ఉన్నదే, మనం చూడడంలోనే ఉంది. కానీ సూర్యుడు ఎప్పుడూ అక్కడే ఉన్నాడు. మనకి భూమి అటు తిరిగితే ఆ వెలుతురులోంచి చీకట్లోకి వస్తున్నాం, లేదా మేఘావృతం అయితే ఆకాశం మనకి సూర్యుడు కనిపించకుండా పోతాడు. అదే రీతిగా ఎప్పుడూ నా చైతన్యం మన మనస్సు యొక్క చంచలత్వం చేత ఒకప్పుడు దర్శనమిస్తుంది, ఒకప్పుడు దర్శనం ఇయ్యదు. కానీ ఎప్పుడూ ఉన్నదే అది. అందుచేత దాని ఎడల పదే పదే స్మరించుకుంటూ దైవభావాన్ని పెంచుకుంటూ అది సందర్శించినప్పుడల్లా హృదయం మార్దవం చెందేటట్లుగా చక్కగా వినోదిస్తూ, ఆనందిస్తూ, కీర్తిస్తూ, అర్చిస్తూ ఆ రకంగా మనం కాని చక్కగా కాలాన్ని గడిపేమా ఆనందమయ జీవితం గడుపుతాం, ఆ సచ్చిదానంద స్వరూపాన్ని దర్శిస్తాం. ఇందులో ఏమీ అనుమానం లేదు. ఆ రకంగా ప్రతివాడు చేస్తూ ఉంటే ఇప్పుడు మీరు చేసే సాధనలో రోజుకి రోజు అభివృద్ధి మీరు చూసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు ఎవరికి చెప్పిన సాధన వారు చేసుకుంటారు. ఆ సాధన చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ అనుభవాలు కూడా వాడు చక్కగా రికార్డు చేసుకుంటారు. అవసరమైతే రేపు మళ్ళీ పునరీక్షణకు ఉపయోగిస్తాయి. అందుచేత ఆ రకంగా ఎవరి మటుకు వాడు కృషి చెయ్యండి. ఇందులో కొద్ది రోజులు సాధన చేసేసరికల్లా మీకు కలిగే అనుభవాలను బట్టి మరింత దాని మీదకి ఆకర్షితులు అయ్యేదారు. ఆ సాధన ఏంది నిమగ్నం అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం మీరు నాసికాగ్ర దృష్టి చేస్తున్నారు చక్కగా.
అట్లా చేసినప్పుడు మీకు అంతర్గతమైన ఆ దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటికి పోయి, ఒక్క మాట బయటికి వచ్చాయంటే పోయినట్టే లెక్క. అంతర్గతం మీరంటే డెప్త్కి వెళుతున్నారన్నమాట. అసలు రహస్యం మీకు నేను చెప్పలేదు, కానీ మీ ప్రయాణం లోపలికి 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 వెళుతూ ఉన్న కొలది అక్కడ ఉన్నటువంటి వాటిని మీరు దర్శిస్తారు. అనేక జన్మల సంపాదితమైన ఆ వాసనలన్నీ కూడా దట్టంగా పేరుకుని ఎప్పుడు ఉన్నట్టే మీకు తెలియకుండా అంతర్గతంగా ఉండి అనేక రకాల మనకి ఆ అంతరాయాలని అవరోధాలని కల్పిస్తున్నటువంటివి వాటిని మీరు ఆ లోపలికి దిగడం ఆరంభించి బయటికి నెట్టేస్తున్నారన్నమాట. హిరణ్యాక్షుడు ఏ రకంగా భూమిని పట్టుకుపోయి దాచేస్తే సముద్ర గర్భంలో వరాహావతారంలో విష్ణుమూర్తి దాన్ని బయటికి తీసి పెకరించి లోపలికి దిగి బయటికి తీసి ఆ హిరణ్యాక్షుని అంతం చేస్తాడు. అట్లాగా మనం కూడా లోపలికి దిగి ఆ లేయర్ బై లేయర్ ఒక పొర తర్వాత ఒక పొర లోపలికి వెళుతూ ఉన్న కొలది ఇవి దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. అంతర్గతమైన వాసనలు రకరకాలుగా అవన్నీ కూడా బయటికి నెట్టేయడం జరుగుతోంది. అవి ఆ రకంగా మనం ఎప్పుడైతే అంతర్గతం వెళ్ళడం అంటే అవి పోతాయండి మరి రావండి అని అడిగారు అనుకోండి మాటకి. నిజంగా అవి వచ్చినా మీరు ఏమైనా వాటికన్నా అంతర్గతంగా లోపలికి దిగడం అనేది మీకు తెలిసింది కనుక వాటి తాలూకు ప్రభావం మీ మీద ఉండదు. అవి ఉన్నా లేకున్నా ఒకటే ఆ తర్వాత. అట్లా కాకుండా అణిచిపెట్టుబడి దాతబడి ఉంటాయనుకోండి, మనకి తెలియకుండా అనేక రకాల మన ఇబ్బందులు గురి చేస్తుంటాయి, రోగాలు కూడా కల్పిస్తూ ఉంటాయి, రకరకాల దుర్భావాల్ని రేకెత్తిస్తూ ఉంటాయి, ధ్యానం కుదరనివ్వవు, మనకి మంచి మార్గంలోకి వెళ్ళడానికి సహకారం చెయ్యవు. కాబట్టి మనం ఎప్పుడైతే లోపలికి దిగడం అనేది అలవాటు అయిందో లోపలికి వెళ్ళడమే చేస్తున్నాం అన్నమాట. నాసికాగ్ర దృష్టి అంటే మనస్సును ఏకాగ్రం చేసి అంతర్గతంగా అంతర్గతంగా అలా ప్రయాణం చేస్తున్నాం. అట్లా చేస్తున్నప్పుడు ఆ లోపల నుండి బయటికి మనకి తెలుస్తున్నాయి, అవన్నీ బయటకు వచ్చి పోతున్నాయి. వాటి గురించి మనకి ఇంకా బాధపడవలసిన అవసరం లేదు. అవి ఉన్నా లేకున్నా ఒకటే మనకి. ఎప్పుడైతే వాటిని అర్థం చేసేసుకున్నామో, వాటి అంతర్గత లోపలికి వెళ్ళడం అనేది మనకి తెలిసిపోయిందో, అలా అంతర్గతంగా మనం కేంద్రానికి చేరేదాకా మన ప్రయాణం సాగుతుంది. అట్లా ఇప్పుడు నాసికాగ్ర దృష్టి ఉంటూ ఉండగా ఆ ప్రయాణంలో ఇంకొకటి కూడా యాడ్ చేయమన్నా, ఆ సోహం జపం చేయమన్నా, అంటే జపం ఎట్లాగా శ్వాసానుసంధానం చేయమన్నా, శ్వాస అనుసంధానం చేసి చేయమన్నా, అట్లా చేసినప్పుడు శ్వాస ప్రాణము మనస్సు రెండు ఏకమవుతున్నాయి. అంటే ప్రాణమే శ్వాసగా, అది మనస్సు ఎప్పుడైతే ఏకమైనాయో అయనము ప్రాణములు రెండూ కలిసి ప్రయాణిస్తూ అంతర్గతమైన ఆ స్థానానికి చేరుకుంటున్నాయో అప్పుడు ఆత్మదర్శనం చాలా సులువుగా లభిస్తుంది. కనుక ఆ రకంగా ప్రయాణించడంలో ఒక స్టెప్ బై స్టెప్ మరింత మనం ముందరికి అభివృద్ధి చెందుతున్నాం అనేది మరువరాదు. ఇప్పుడు అట్లా చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే మీకు ఇంకా కొత్త కొత్త విషయాలు దర్శనానికి వస్తాయి. అట్లా వెళ్ళగా వెళ్ళగా మీరు తుదకు ఆత్మానుభూతిని పొందగలుగుతారు. అందుచేత నిస్సంశయంగా ప్రయాణం నిస్సంకోచంగా సాగించాలి. సాధన చక్కగా మరింత ఉధృతం చేయాలి. సామాన్యంగా సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషము విలువైనదిగా భావించి మీరు వీలైనంత వరకు క్రమ పద్ధతిలోనే సాధన చేయండి. అంటే ఒకప్పుడు అత్యధికంగాను ఒకప్పుడు అల్పంగాను కాకుండా ఒక యూనిఫామ్గా రాత్రి పది గంటలకే పడుకొని పన్నెండు గంటలకే లేచిపోయి మళ్ళీ మూడు గంటలకు పడుకుని నాలుగు గంటలకు లేచి ఇట్లా కాకుండా కావాల్సిన శరీరానికి కావాల్సిన విశ్రాంతి ఇచ్చిన పిమ్మట ప్రశాంతంగా పడుకునేటప్పుడు మాత్రం ప్రిపేర్ అయి పడుకోండి. మేల్కొనేటప్పుడు చక్కగా లేస్తారు. లేచిన తర్వాత చక్కగా ధ్యానానికి కావాల్సిన పరిస్థితులు కల్పించుకొని ఒక నిమిషం అవసరమైతే ప్రాణాయామం చేసో, లేదా లేకపోతే భగవన్ నామ సంకీర్తన చేసో, లేక భక్తి గీతాలు పాడుకునో దేవుని స్మరించుకుని అప్పుడు మీ ధ్యానాన్ని ప్రారంభించండి. అట్లా వీలైనంత వరకు మిమ్మల్ని మీరు మరిచి కాలాన్ని మరిచి చాలా కాలం ఉండగలుగుతారు. అసలు కాలం తాలూకు ప్రభావం కూడా మీ మీద ఏమీ ఉండదు ఎప్పుడైతే ధ్యానం చక్కగా కుదురుతున్నదో. ఏమైనా ఆ రకంగా మనం ఇంకో స్టెప్ ముందరకు వెళ్ళిపోవాలని తొందరగా ప్రయత్నం చేయాలి, ప్రయాణించాలని కూడా ప్రయత్నం చేయాలి. అది చేస్తే వేగంగా మన గమ్యం దగ్గర అవుతుంది. మనకి ఇప్పుడు నేను ఏమంటానంటే గమ్యము వైపు దృష్టి ఉన్న ప్రయాణం చేస్తుంటే ఆ ప్రయాణం వేగంగానూ జరుగుతుంది, గమ్యం మనకి చేరువ అవుతుంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని మీ మీ సాధనలు చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఒక టైం టేబుల్ టెంటేటివ్గా వేసుకున్నాము, ఆ టైం టేబుల్ ప్రకారం నడుచుకోవడానికి నిర్ణయించుకున్నాము. కానీ ఒక్కొక్కరి సాధనలో నిమగ్నమై ఉన్నప్పుడు ఈ టైం టేబుల్ మనల్ని యువతకి లాక్కూడదు. సాధన చక్కగా చేయండి, టైం టేబుల్ ఉపేక్షించినా పర్వాలే. ఈ టైం టేబుల్ ప్రకారం వెళ్ళిన వాళ్ళు కొందరు పెడతారు, వాళ్ళకి అనుకూలమైన సాధన చేసుకుని, లేని వాళ్ళు ఇంకా సాధన చేసుకుని ఉంటే ఆ తర్వాత ఆ సాధన అనంతరమే మీ తత్మా కార్యక్రమానికి ఉపక్రమించవచ్చు. కానీ ముఖ్యమైన కార్యక్రమాన్ని మాత్రం వాయిదా వేయకూడదు. ఏమిటి ముఖ్యమైనది? భోజనం ముఖ్యం కదా. అంటే వంట చేసేవాడు వంట చేయడం మానేస్తే సాధనలో కూర్చుంటే పని అంతా ఆగిపోతుంది. అందుకోసం అట్లా కాకుండా వాడికి కావాల్సిన ఆ టైం మాత్రం కేటాయించుకుని తగిన సమయం అంతా కూడా సాధనలోనే ఖర్చు పెట్టండి. ఒకప్పుడు పది గంటలు కాకపోతే పావుతకు పదికి భోజనం పెడుతున్నారు, పది గంటలకు రండి, పదిన్నరకి రండి, మీ మీ సాధనను పూర్తి చేసుకుని భోజనానికి రావచ్చు. ఎప్పుడు కావస్తే అప్పుడు అక్కడ ఉంటాయని పెట్టుకోవచ్చు ఎవరి మటుకు వాళ్ళు. అంచేత మీ సాధన మీద ఎక్కువ దృష్టి ఉంచండి, టైం టేబుల్ మీద దృష్టి తక్కువ ఉంచండి. టైం టేబుల్ మనకి ఎందుకంటే మన యొక్క కార్యక్రమంలో క్రమంగా నడుచుకోవడానికి మనం పెట్టుకున్నది, దాన్ని అవసరమైతే మార్చుకుంటాం, ఎట్లా మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు, మన చేతిలో పనే కదా. అంచేత దానికోసం సాధన మాత్రం కుదించడం కానీ వాయిదా వేయడం కానీ మధ్యలో మానేయడం కానీ చేయొద్దు. అదండి. హరి ఓం తత్సత్.
వాసనలన్నింటినీ బయటికి తీస్తుంటుంది రెండో పక్క. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అంతర్గతమైనటువంటి వాసనల యొక్క ప్రభావం బయటపడుతున్నప్పుడు కొంతవరకు మళ్ళీ డిస్టర్బెన్స్ కలిగిస్తుంది అన్నమాట. అటువంటి ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి ఇప్పుడు దాన్ని ఈ మంత్రంతో ప్రాణాన్ని మనస్సుని ఏకం చేయడం అనే పని చేస్తున్నాం. అందులో ప్రాణము మనస్సు ఈ రెండే జీవుడికి ఆధారమైనవి. ఈ రెండింటినీ మనం ఇప్పుడేమో ఏకం చేసి వాటిని స్వాధీనం చేస్తున్నాం. ఇప్పుడు ఏం జరుగుతుంది, శ్వాసతో కలిపి మనం చేయడంలో నిరంతరం జరిగిపోతూ ఉంటుంది, ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. అట్లా జరుగుతుండగా ఇంకొక అనుభవం కలుగుతుంది, మరొక విశేషం ఉన్నది. ఇప్పుడు మీకు నాసికాగ్ర దృష్టి వలన ఎలాగైతే అంతర్గతమైనవన్నీ కూడా పరిశుద్ధం అవడం తెలుస్తోందో, ఎలాగైతే దానిలో కొంతవరకు శాంతి లభిస్తున్నదో, ఎలాగైతే కొంతవరకు ఆలోచన యొక్క ప్రభావం తగ్గిందో, ఎంతవరకు ధ్యానమును నిలకడగా కూర్చోగలుగుతున్నారో, అదే రీతిగా ఈ సోహం దాంతో కలిపి చేసినప్పుడు మరికొన్ని కొత్త అనుభవాలు కలుగుతాయి. మీరు మరి కాస్త ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంచేత ఈ సోహం, ఈ నాసికాగ్ర దృష్టి ఉన్నంతసేపు కూడా సోహంతో కలిపి ఉంచవచ్చు. అంటే ఎలాగా, నాసికాగ్ర ముందు చూపు మాత్రం అట్లాగే ఉంటుంది, అలాగే ఉంటారు, చైతన్యాన్ని కూడా అక్కడే ఉంచుతారు. అవసరమైతే ఆ చైతన్యము ఈ సోహము ఏకమైపోతాయి, ఏదో అక్కడ ఉంటుంది. ఈ సోహం అనేది మాత్రం అంటే వాయువుతో దీన్ని లంకె వేసి వదిలేస్తాం. ఆ శ్వాస దాంతో నడుస్తూనే ఉంటుంది, మనం చేసినా చేయకపోయినా శ్వాస జరుగుతుందిగా, ఆ శ్వాసతో పాటు అది జరిగిపోతుంది. అంటే దానికోసం వేరే ప్రయత్నం అక్కర్లే. అయితే క్రమంగా ఏమవుతుందంటే నాసికాగ్ర దృష్టి వదిలేస్తుంది, వదిలేసి సోహంతో కలిసిపోతుంది. సోహం తాలూకు భావన, ఆ భావన ఏదైతే ఉందో సోహం భావన, అది మనకు అర్థం అవుతూ ఉంటుంది. అట్లా వెళుతూ ఉంటాం అన్నమాట. మరికొంచెంగా వెళ్ళేసరికల్లా ఈ సోహం కూడా ఈరిపోతుంది. ఇప్పుడు మనం చేసేవన్నీ కూడా నెక్స్ట్ స్టెప్ వెళ్తున్నప్పుడు ఈ పాత స్టెప్ వదిలేస్తుంది, అదే ఆటోమేటిక్గా వదిలేస్తుంది. మీద మెట్టు ఎక్కాం, రెండో కాలు కూడా తీసి దాని మీద వేసాం అనుకోండి, ఇంక ఈ మెట్టుతో మనకి ఏమి పని అప్పటికి ఉండదుగా. అంచేత ఆ రకంగా ముందరికి వెళ్ళడం సాధ్యమవుతుంది కనుక అది చేస్తూ ఉండాలి. ఇంద్రియముల మనము నివురజేసి సచ్చిత్ సుఖముగాంచు సత్కవీశ్వరుడు అని అంటారు. అంటే నాదము, బిందువు, కళ అని ఈ మూడింటిని దర్శించడం వలన ఏం జరుగుతుందంటే మనస్సు ఇంద్రియాల యొక్క గర్వం అణిగిపోతుంది, అవేమో స్వాధీనం అయిపోతాయి. ఇంద్రియములు మనస్సు స్వాధీనమైనది అసాధ్యం అది ఉంది, వీటి వలన సాధ్యం అవుతుంది. సులువుగా పరళమును చూపి డేగను పట్టురీతి అంటే చిన్న మాంసం ఎర్రను పెట్టి ఎలాగైతే చేపను పడతారో, ఎలాగైతే ఆ ఎర్రను పెట్టి ఆ డేగలను పట్టుకుంటారో, అదే రీతిగా ఆ మనస్సు అనే దాన్ని పట్టుకోవడానికి ఉపాయంలో ఇదిగో ఈ నాదబిందు కళలు అనేవి చాలా ఉపకరిస్తాయి. అతి సులువుగా పట్టుకోవచ్చు వాటితో. అందుచేత మొట్టమొదట ఇప్పుడు మీకు నాదము లేదు, కళ లేదు, బిందువే ఉన్నది. అంటే అయితే ఇంకా రావాలేమో, ఎప్పుడు వస్తాయో. నేనంటున్నా ఒకటి నాద బిందు కళలో ఏ ఒకటి ఉన్నా చాలా మనసు ఆకర్షితమవుతుంది. ఇప్పుడు మీకు బిందువు అనేది ఉంది. బిందువు అంటే ఇప్పుడు ఆ చైతన్య దర్శనం ఉంది, దానితో పాటు తతిమా కూడా వచ్చేస్తాయన్నమాట. బిందువు ఉంటే నాదము కళ అన్నింటికి మధ్య ఉంది బిందువు. బిందువు అంటే ఇప్పుడు ఆ చైతన్యం అన్నమాట. దానికి బిందువు అని, బుద్ధి అని రకరకాల పేర్లలో పిలుస్తారు. అదే భగవంతుడని, అదే కుండలిని శక్తిని, ఇవన్నీ ఒక్కదానికే పేర్లు, అంతకని ఏం కావాలి అంటే ఒక్కొక్క స్థానంలో దానికి ఒక్కొక్క పేరు పెట్టారు, అంతకని ఏం లేదు. అంచేది ఇప్పుడు దాన్ని మీరు అభ్యసిస్తున్నప్పుడు కళానుభూతి కలుగుతుంది, నాదానుసంధానం నాదానుభూతి కలుగుతుంది. మీకు అనుకోకుండా, మీకు తెలియకుండానే మీలో ఆ నాదము ప్రస్ఫుటం అవుతుంది. అట్లా చేస్తుండగా నాదానుసంధానం చేస్తూ ఉంటే ఆ తర్వాత కళలు కూడా మీకు దృశ్యమానం అవుతాయి. ఈ రెండు ఎప్పుడైతే మీకు తెలిసాయో మనసు మరి ఎక్కడికి పోదు, దానిలో లీనమైపోతుంది. అప్పుడు మీకు ఆ సమాధి స్థితి అంటే ఏమిటో అర్థం అవుతుంది అనమాట, అదే లభిస్తుంది. అంచేత కొందరికి నాదంతో సరిపోవచ్చు, మళ్ళీ కళ కూడా అక్కర్లే. కొందరికి బిందువుతోటే సరిపోతుంది. బిందువుతో, నాదంతో, కళతో ఎట్లా అయినా వీటి వల్ల మీరు ఆ స్థితిని పొందగలుగుతారన్నమాట. అంచేది ఒక స్టెప్ తర్వాత ఇంకొక స్టెప్, ఇంకో స్టెప్, ఇంకో స్టెప్. ఇప్పుడు మీకు ముందుగా చెప్పరాదు అనుకున్నా ఆ సందర్భం దాని తర్వాత ఇంపార్టెన్స్ తెలిస్తే కానీ మనసు దానికి ఉత్సుకత పొందదు కనుక ఈ రకంగా మీరు చేసేసరికి మీకు నాదానుభూతి కలుగుతుంది. నాదం అనేది ప్రస్ఫుటంగా వినపడుతుంది. ప్రతివాడు ఇప్పుడు చెవులు మూసుకుంటే ఏదో గోడ వినబడుతూనే ఉంటుంది, అది ప్రాణఘోష. అది లేకపోతే చచ్చిపోయినట్లే మనిషి చేస్తాడనమాట. ఎప్పటికీ వినపడడం కొద్ది సమయంలో చేస్తాడు అని అర్థం. ప్రతివాడికి ఏదో వినపడుతుంది. అలా కాదు, మీరు చెవులు మూయక్కర్లేదు, కళ్ళు మూయక్కర్లేదు, ఏమక్కర్లే. మీరు మామూలుగా ఈ సాధన ఈ రకంగా నాసికాగ్రతో చేస్తూ ఉంటే అద్భుతమైనటువంటి నాదం, అంతర్గతమైన అనాహ శబ్దాలు వినపడుతూ ఉంటాయి. అందులో ప్రణవనాదం చాలా మాధుర్యంగా ఉండి అది ఆకర్షిస్తూ ఉంటుంది మనసుని. జింక ఎలాగైతే లేదా నాగస్వరం పాడితే నాగులకు ఆట అని ఆ నాగుబాము నాగస్వరం పాడుకున్నంత ఎంత ఆనందంగా హాయిగా పడగ విప్పి ఆడుకుంటుందో, అదే రీతిగా మనసు ఆనందంగా అక్కడ కలిసిపోతుంది దాంతో ఆ నాదానికి ఆకర్షితమై. అంచేది అటువంటి నాదానుభూతి కలుగుతుందన్నమాట. దీని తర్వాత మీకు కలగవలసింది అది. ఆ నాదానుభూతి కలిగిన తర్వాత నాదమునందు మాత్రమే మనసు అతి సులువుగా లగ్నమైపోతుంది. ఆ నాదం ఇంకో దాన్ని వినబడిన పైన ఇన్ని గోడలు వినబడుతున్నాయి, ఈ గోడలు వినబడవు, ఆ నాదమే వినబడుతుంది. పైన మామూలుగా మీరు ఏమి చేయక్కర్లే, చెవులు మూసుకోక్కర్లే, ప్రశాంతమైన పని నాకు కావాలి, ప్రశాంతమైన స్థలం కావాలి అక్కర్లే. అడవిలో ఉన్న పెద్ద గోడలు అవసరం జరుగుతున్నా, బాంబులు పడుతున్నా మీకు లోపల అంతర్గత నాదంతో మనసు లీనమై ఉంటుంది. ఇప్పుడు అదిగో ఆ రకమైన అనుభూతి కలుగుతుంది క్రమంగా.
అంటే ముందరగా చెప్పాను, కానీ మీరు ప్రయత్నం చేస్తే మీకే తెలుస్తుంది ఇవన్నీ కూడా. అంచేత ఇప్పుడు ఆ రకంగా నాసికాగ్ర దృష్టి ఉన్నంతసేపు కూడా ఈ సోహం చేస్తూనే ఉండండి, శ్వాసను అనుసంధానం చేస్తూనే ఉండండి. ఈ శ్వాసానుసంధానము ఈ రకమైన దృష్టి ఎప్పుడైతే ఉందో చైతన్య సంబంధం ఈ మూడు కూడా పనిచేస్తుంటాయి. అంటే అవతల చైతన్యం కనబడుతుంది, యువతల నాదం కనబడుతుంది, చూపు ఇక్కడ ఉండిపోతుంది, చూపు ఏం కదలదు. అంటే గుడ్డు కదలదు కనుక ఆ రకమైన ఆలోచనలు కూడా తావివ్వదు. ఆలోచనలు చాలా నిబంధించబడతాయి. మీకు అసలు ఆలోచనలే తగ్గిపోయి ఆనందంగా ఉంటుంది ధ్యానం చేయడం. లేకపోతే గంటల కొద్దీ కూర్చోలేరుగా, గంటల కొద్దీ కూర్చుంటారు. ఇంకా రాను రాను గంటల కొద్ది అంటే పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా కూర్చునే అవకాశం మీకు లభించవచ్చు. అంచేత చక్కగా కృషి చేయండి, దాన్ని పట్టుకోండి, విడవకండి.